శుకసప్తతి కథలు, చిలుక చెప్పే కథలు. మూడవ కథ నళినాక్షి. ఫ్రెండ్స్, ఈ chiluka cheppina kathalu మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. ఒక్కో కథ ఒక్కో వారం ఇస్తాను. ఈ కథలకు మూల కథ శ్రీమతి జొన్నలగడ్డ కామేశ్వరీదేవి గారి శుకసప్తతి కథలు. ఈ పుస్తకంలో కాస్త గ్రాంధిక భాష ఎక్కువగా ఉంటుంది. అందుకే వీటిని సరళమైన భాషలో రాసి మీకు అందిస్తున్నాను. మీ శివకుమార్. అక్క విను, పూర్వము జయంతపురంలో వర్ధమానుడనే ఒక వీరుడు ఉండేవాడు. అతని భార్య పేరు నళినాక్షి. ఆమె చాలా అందమైన యువతి. ఒకనాడు ఆమె భర్త ఇంటలేని సమయంలో అందంగా అలంకరించుకొని వీధి గుమ్మం దగ్గర నిలబడి ఉన్నది. ఆ ఇంటికి దగ్గరలోనే అనంగ శర్మ అనే బ్రాహ్మడు నివసిస్తూ ఉండేవాడు. అతడు ఆ దారిన పోయేటప్పుడల్లా నళినాక్షిని చూస్తూ ఆమె మీద మనసు పారేసుకున్నాడు. ఈరోజు ఆమె వాకిట్లో నిలబడి ఉండడం, ఆమె భర్త ఇంట్లో లేకపోవడం గమనించి అనంగ శర్మ ఆమె వద్దకు పోయి, దాహంగా ఉంది, కొంచెం మంచినీళ్ళు ఇప్పించగలరా అని అడిగాడు. అతడు రోజు ఆ దారిన పోతూ తన వైపు చూసే చూపులు, వాటి అర్థం ఆమెకు బాగా తెలుసు. అతను అలా అడగగానే ముఖమంతా నవ్వు పులుముకొని, అదెంత భాగ్యం అంటూ ఒక బంగారు చెంబు నిండా మంచినీరు తెచ్చి అతనికి ఇచ్చింది. ఇంట్లో ఎవరూ లేరని ధైర్యంతో అతను, ఓ కామిని, ఏమని చెప్పేది, నా మనసు నిండా నీవే ఉన్నావు, నీతో స్వర్గ సుఖాలను అనుభవించాలని నా కోరిక. నువ్వు ఊ అంటే మనం అనంత సుఖాలను అనుభవించవచ్చు. మరి దీనికి అంగీకారం తెలిపి నన్ను ధన్యుణ్ణి చేయమని అన్నాడు. నళినాక్షి అతని ధైర్యానికి ఆశ్చర్యపోతూ, ఓ బ్రాహ్మణోత్తమా, ఎవ్వరూ ఇంట్లో లేనప్పుడు వచ్చి దాహం అడిగి ఇలా మాట్లాడొచ్చా? నా భర్తకు ఈ విషయం తెలిసిందంటే మన ఇద్దరిని బతకనిస్తాడా? అయితే నిన్ను చూస్తే జాలి వేస్తోంది. వీలు చూసుకొని నేనే మీ ఇంటికి వచ్చి నీ కోరికలన్నీ తీరుస్తాను అన్నది. ఆ మాటలకు అనంగశర్మ భరించలేని ఆనందంతో ఉత్సాహంగా ఇంటికి వెళ్ళిపోయాడు.
ఆమె భర్త వర్ధమానుడు మహావీరుడు. అతడు ప్రతి శనివారము తలారా స్నానం చేయుట అలవాటు. ఒక శనివారం వేకువనే అతడు అభ్యంగన స్నానం చేస్తుంటే నళినాక్షి అతని తల నిండా కుంకుడు నురుగు పట్టించి సలసలా కాగే నీటిని ఒక చెంబు అతనిపై పోసింది. బాబోయ్, ఇంత వేడి నేను తట్టుకోలేను, చల్లనీళ్లు కలిపి పోయి అన్నాడు. అయ్యో, ఇంట చల్లనీళ్లు ఒక చుక్క కూడా లేవే, వెంటనే బావికి పోయి తెస్తాను అంటూ ఒక బిందెను తీసుకుని బయలుదేరి వెంటనే అనంగశర్మ ఇంటికి వెళ్ళి తలుపులు తట్టి అతన్ని లేపి, మరి నీకోసం వచ్చాను, ఏం చేస్తావో చేసుకో అంటూ అతన్ని రెచ్చగొట్టింది. అతను ఆమెను చుట్టేసి ఇంట్లోకి తీసుకుపోయి ఆమెతో రతిక్రీడ సాగించాడు. ఇద్దరూ తృప్తిపడ్డారు. అప్పుడు ఆమె అతన్ని వెంట పెట్టుకొని ఒక పెద్ద తాడు తీసుకొని బావి దగ్గరకు పోయి ఆ తాడు సాయంతో బావిలోకి దిగి ఆఖరు మెట్ల మీద నిలబడి ఉన్నది. శర్మ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆమె భర్త భార్య ఎంతసేపటికి రాలేదని కోపంతో ఇంటికి రాని పని చెప్తా అనుకుంటూ అప్పటికే చల్లారిపోయిన నీటితో స్నానం చేసి బట్టలు కట్టుకొని ఆమె కోసం వాకిట్లో ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఆమె రాలేదు. కానీ ఒక ఆమె వచ్చి, అన్నా, నీ భార్య నీళ్ల బావిలో పడింది అని చెప్పింది. అతను ఆందోళనతో, అయ్యో, నేను అపార్థం చేసుకున్నానే అనుకుంటూ బావి దగ్గరకు పరిగెత్తాడు. అప్పటికే బావి చుట్టూ చాలామంది గుమికూడి ఉన్నారు. ఒక తాటి నిచ్చెన సాయంతో నళినాక్షిని బావిలో నుండి బయటకు తీశారు. ఆమె పైకి రాగానే భర్తను చూసి బావురుమంటూ ఏడ్చింది. ఆమెను సముదాయించి వర్ధమానుడు ఆమెను ఇంటికి తీసుకుపోయాడు. తాడు పొడవు చాలక కాలు జారి నీళ్లలో పడ్డాను అని ఆమె భర్తతో చెప్పింది. నిజమేననుకుని వర్ధమానుడు ఆమెను ఓదార్చాడు. పద్మిని, ఇంతటి చాతుర్యము నీకుంటే రాజుతో రంకు చేయడానికి వెళ్ళు అని చిలుక కథ ముగించింది. ఆ కథలోని నళినాక్షి గురించి ఆలోచిస్తూ పద్మిని ఇక అప్పటికే అర్ధరాత్రి అయినందున రాజు దగ్గరికి రేపు పోదాంలే అనుకుంటూ పట్టుపరుపు పైన విశ్రమించింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.